ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చేతుల మీదుగా ఈ రోజున పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఆలేరు నియోజకవర్గంలోని 8 మండలాలకు చెందినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఈ రోజున యాదగిరిగుట్టలోని బీర్ల నివాసంలో బీర్ల ఐలయ్య చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రతి పేదవాడికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గంలోని 8 మండలాలకు చెందిన 675 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశామని ఆయన చెప్పారు. అదేవిధంగా గత కొద్ది కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి చెందినటువంటి సుమారు 4500 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా వారిని ఆదుకున్నామని ఆయన స్పష్టం చేశారు. పేదవాడు కూడా కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ వైద్యాన్ని అందుకునే విధంగా, అదేవిధంగా ప్రైవేటు వైద్యాన్ని కూడా అందుకునే విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని, ఎప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా తాము అండగా ఉంటామని ఆయన అన్నారు. ప్రభుత్వం ఎల్లవేళలా పేదవాళ్లకు అండగా ఉంటుందని, ముఖ్యంగా రాష్ట్రంలో ఒక్క ఆలేరు నియోజకవర్గానికి పెద్ద ఎత్తున సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందాయని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు ఆలేరు నియోజకవర్గం సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ సుమారు 670 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పేదోడికి వైద్యం అందించాలి, ఎవరైనా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో సుమారు ఈ 15 మాసాలలో 15 నెలల్లో 4500 మందికి ఆలేరు ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం జరిగింది. పెద్ద ఎత్తున కోట్లల్లో ప్రజలకు సాయం చేయడం జరుగుతుంది. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి పేదల పక్షపాతి, రైతులకు పెద్దపీట వేసి, మహిళలకు పెద్దపీట వేసి, యువకులకు పెద్దపీట వేసి, ఎవరైనా ఆరోగ్యరీత్యా వాళ్ళ కుటుంబం ఇబ్బంది పడితే కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకుంటున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా వైద్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి మా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిన 15 రోజులనే చెక్కులు రావడం నిజంగా కూడా ఇవాళ 670 చెక్కులు పంపిణీ చేయడం చాలా సంతోషం ఉంది. పేదవారికి ఎక్కడ కూడా ఆర్థికంగా ఇబ్బందులు కావద్దనే ఉద్దేశంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. ఒక ఆలేరే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో కూడా హైదరాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం, వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాం. ఏ పేదోడికి ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, రైతులకు అండగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన పేద ప్రజలకు మొన్న ఉగాది నుంచి కూడా సన్న బియ్యం ఇవ్వడం చాలా సంతోషం. ఏ ఇంటికి పోయినా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారినే తలుచుకుంటున్నారు. గత 10 ఏళ్ళుగా ఆ దొడ్డు బియ్యాన్ని మేము తినలేకపోతున్నాం. 10 రూపాయలకు 15 రూపాయలు అమ్ముకొని మళ్ళీ 40 రూపాయలకు కొనుక్కునేది ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సివిల్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ కుటుంబాలకు సన్న బియ్యం రావడం నిజంగా కూడా అదృష్టంగా భావిస్తూ, నిన్ననే అన్ని గ్రామాలు అక్కడక్కడ అన్నం తింటుంటే కూడా వాళ్ళు మేము గతంలో తినకపోయేది ఇప్పుడు ఈ సన్న బియ్యం తింటున్నామని చెప్పి చాలా సంతోషం వెలిపిస్తున్నారు. పేదలు కూడా పండుగ నాడే సన్న బియ్యం తిన్నది, కానీ ఇలా 360 రోజులు పేదోడింట్లో ఇలా పండుగ వాతావరణం ఉంది కాబట్టి సన్న బియ్యం ఇస్తున్నందుకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Like and subscribe.
Like and subscribe.